ఏమైందబ్బా వీళ్ళకి? అక్క ఏమైందక్క ఏడుస్తున్నారు?
నా బర్త్డే నా.
మీ బర్త్డే ఏడుస్తున్నారా? బర్త్డే అంటే మంచిగా కేక్ కట్ చేసుకోవాలి కదక్క.
అస్సలే బర్త్డే అని మేము బాధలో ఉంటే మమ్మల్ని కేక్ కోసుకోమంటావా? ఉండరా నువ్వు.
వామ్మో, ఓ రన్నింగ్ రేసా? చూద్దాం, కాసేపు టైం పాస్ అవుతుంది. అరే బాబా, కింద వన్న కూడా పిల్లోడు భలే గెలిచాడు.
విన్నర్ ఎవరంటే సమీర్.
ఆ వీడు కదా గెలిచింది. ఓ ఇది తిక్కాపురం కదా. పైనేంది సౌండ్ వస్తుంది? వీళ్ళేంది శవం పక్కన కూర్చొని నవ్వుకుంటున్నారు? ఏడవాలి కదా.
రా రా రా.
ఎట్టపోయినాడన్న వాడు చెప్పకుండా పోయినాడు.
వీడు బైక్ మీద పోతున్నాడు, కారు వచ్చి గుద్దింది, దెబ్బకి పైకి పోయినాడు.
అదేదో సినిమా స్టోరీలా చెప్తున్నాడు.